హాయ్, హలో, నమస్తే. చూడగానే మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో నేను పెట్టే 5 నిమిషాలు వీడియో 6 నిమిషాలు కావచ్చు, ప్రతిదీ పూర్తిగా చూస్తేనే మీకు ఏదైనా అర్థమవుతుంది. నాకు ఫోన్లు చేస్తున్నారు కానీ వాళ్ళు అనేది పూర్తిగా వీడియోలు చూడకోకుండా ఫోన్ చేస్తే వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఇలాగనేది ఒకరికి ఇద్దరికి చెప్పలేము కదా. అందుకనే దయచేసి పూర్తిగా చూస్తే నేను చెప్పే విషయం ప్రతిదీ మీకు స్పష్టమవుతుంది, మీకు ఎలాంటి సందేహాలు ఉండవు. సమస్యలు ఏమన్నా ఉన్నప్పుడు నా నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, ఫోటోలు చూసి నేను చూసుకుంటాను మీ సమస్య ఏదైనా సరే. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం సింహరాశి. వీరి జీవితంలో డిసెంబర్ 24, 2024 డిసెంబర్ ఇక మిగిలిందనేది అర్ధ నెల. ఈ అర్ధ నెలలో వీళ్ళకనేది ధనలక్ష్మిలో ఎలా ఉంటుంది, శత్రు విషయాల్లో ఏ ఇబ్బందులు జరగబోతున్నాయి, ప్రతిదీ నేను చూసి చెబుతాను. నా వీడియో చివరిదాకా చూడండి దయచేసి. జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, వివాహ, ఉద్యోగం ఎటువంటి సమస్యకైనా, స్త్రీ పురుష వశీకరణం విషయమైనా, గుప్త నిధులు తీయటమైనా ఏదైనా సరే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్యల్ని తెలుసుకోండి, పరిష్కారాలు చేయించుకోండి. 100కు 100% పరిష్కారం జరుగుతుంది. ఎటువంటి సమస్యలున్నా పూర్తిగా ఆరోగ్యంలో కానీ, చేతబాటు చేసింది కానీ, ప్రయోగాలు కానీ, బాణామతి కానీ ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చేస్తాము. కాకినాడ, విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ మా బ్రాంచులు కలవు. పొద్దుటూరు, కడప. ప్రేమ, పెళ్ళి ఎటువంటి సమస్యకైనా, అలాగే గుప్త నిధులు తీయబడును, చేయబడును. ఎలాంటి సమస్యలు ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి మీ వివరాలు, ఫోటోలు వాట్సాప్ ద్వారా అందజేయగలిగితే ఫోన్లోనే పరిష్కారం చేయబడుతుంది. 11 దినాల్లో పూర్తి పరిష్కారం జరుగుతుంది. ఎలాంటి పెద్ద సమస్యకైనా ఫోన్ చేయి, పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, మీ సమస్యలు తొలగించుకోండి. వీరి జీవితంలో సింహరాశి విషయాల్లోకి వస్తే ఆఖరి ఈ 15 దినాలు వీరి జీవితంలో శత్రు విషయాల్లో ఇబ్బంది పడేది బలంగా కనబడుతుంది. గతంలో ఉన్న వైరం ఈ 15 దినాల్లో లెగవబోతుంది. ఆ విషయాల్లో జాగ్రత్త తప్పనిసరిగా చేయాలి. ఎందుకనగా వీరికి ఆవేశం ఎక్కువ. ఎవరు ఏది చెబితే అది వినేసి ముందుకెళ్తారు. వీళ్ళ సమస్య కంటే పక్కన పై వాళ్ళ సమస్యను పట్టించుకొని నెత్తిన వేసుకొని షికాకులు పడుతుంటారు, సమస్యల్లో మునుగుతుంటారు. వీరిని ఆ సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అవతల వారు బలహీనంగా ఉన్నప్పుడు వీరనేది చేసే ఇబ్బందులు, వీరు బలహీనంగా ఉన్నప్పుడు వారిని ఇబ్బంది పెడుతుంది, కోర్టు పాలు చేస్తుంది, అవమాన పాలు చేస్తుంది, కుటుంబంలో మనశ్శాంతి ఉంచనివ్వదు, సమస్యలు అనేది పెరుగుతూనే ఉంటాయి.
అలాగే ఈ నెల 25, 26, 27 వీరికి అనేది డబ్బు విషయంలో, డబ్బు విధానంలో మంచి జరగబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. అలాగా రావాలి అంటే మీరనేది చేసే ప్రతి విషయం అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. స్నేహితుల్ని ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు. చెప్పిన చెడు మాటల్ని విని ముందుకి ఆలోచించుకోకుండా వెళ్ళకూడదు. అలాగే వీరు చేసే వీళ్ళ ఆవేశం వల్ల ఇబ్బంది పడ్డ స్త్రీ ఏడుపు అనేది వీళ్ళకి ఖచ్చితంగా తగలబోతుంది. స్త్రీ పరిచయం వల్ల జరిగిన స్త్రీ నష్టం కావచ్చు, వీరు నోటు దురుసుగా మాట్లాడి ఇబ్బంది పడ్డ స్త్రీ ప్రభావం కావచ్చు, వీరికి అనేది ఇబ్బందులు చికాకులు తేబోతుంది. ఖచ్చితంగా మాట్లాడే ముందు ఈ సింహరాశి వారు ఆలోచించుకొని నిజమేది అబద్ధమేది తెలుసుకొని మాట్లాడవలసి ఉంటుంది. మాట్లాడితే చాలా మంచిది వీళ్ళకి. వీరు ఎటువంటి పెట్టుబడులు పెట్టినా, ఎటువంటి గతంలో పడ్డ నష్టాలైనా సరే వీరికి ఇప్పుడు పట్టి ఆ శని ప్రభావాలు, శని దోషాలు ప్రతిదీ వీడి రూపాయి పెట్టుబడికి 2 రూపాయలు, 10 రూపాయలు పెట్టుబడికి 50 రూపాయలు వీళ్ళకనేది రాబోతున్నాయి. వచ్చి వీళ్ళ జీవితం మారబోతుంది. మారి వీళ్ళు చక్రం తిప్పబోతున్నారు. ఈ 15 ఈ నెల ఈ సంవత్సరం అంతా వీళ్ళ ఇబ్బందులు చికాకులు ఒక ఎత్తు, ఈ 15 దినాల్లో వీళ్ళ జీవితం అనేది మరీ మరీ జాగ్రత్తగా పరిశీలిస్తే లక్ష్మీ విషయంలో, పెట్టుబడుల విషయంలో గతంలో ఉన్న అప్పులు, రుణబాధలు ప్రతిదీ తొలగి రూపాయికి 2 రూపాయలు వీళ్ళు లాభపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుంటే ఒక స్థాయిలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనగా శత్రువు బలం పెరిగి వీరి బలం సన్నగిల్లి ఇబ్బందులు చికాకులు పడే అవకాశం ఉంది. వీరు వీరికంటే పక్కన వాళ్ళ పై వాళ్ళ సమస్యలకి ముందుకెళ్ళి ఇబ్బంది పడుతుంటారు. అనగా వీరి శత్రువులు వీరిని ఎప్పుడూ గమనిస్తూనే ఉంటారు, దేంట్లో ఇరికియాలని చూస్తూనే ఉంటారు. అలాగే వీరు దేని గురించి ఆలోచించుకోకుండా పక్కన వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా వీళ్ళ కుటుంబం వీళ్ళ సంపాదనలో ఉంటే చాలా మంచిది, బాగుపడతారు కూడా. అలాగే భార్యాభర్తల విషయాల్లో కూడా సమస్యలు తలెత్తబోతుంటాయి. బయట వాళ్ళు చెప్పిన మాటలతో భార్యాభర్తలకి గొడవలు, సమస్యలు, వ్యతిరేకతలు రాబోతున్నాయి. ఈ సింహరాశి వారు ఈ 15 రోజులు నేను చెప్పిన ప్రతీదీ పాటిస్తే మీరు పట్టిందల్లా బంగారమే. నమస్తే అండి. ఏ సమస్య ఉన్నా.